చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకొక ఏంటంటే చాలా వరకు చెప్పాలంటే మన దేశంలో మనమే చాలా విధాలుగా రాంగ్‌గా తయారవుతున్నాం. అది ఎలా అంటారా? చాలామంది దేశం ఏ సమస్య లేనట్టు ఎ- ఎలా తెలుసుకున్నారు? దేశంలో ఏ సమస్య లేనట్టు నాకు ఇక్కడ నవ్వొస్తుంది. అంటే మీరు హిందూ, మీరు ముస్లిం, మీరు క్రిస్టియన్ అని నానా రకాలుగా ఎవరో తప్పు చేస్తే మీరు వెళ్ళి వాళ్ళని అనండి, తప్పు లేదు. అంతేగాని హిందూ హిందూ వాళ్ళందరూ అలాంటోళ్ళే, క్రిస్టియన్ వాళ్ళందరూ అలాంటోళ్ళే, ముస్లిం వాళ్ళందరూ అలాంటోళ్ళే ఎవరిని అనకండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. చాలా వరకు ఇలానే జరుగుతున్నాయి. ఈ విషయానికి వస్తే మనం ఎలాంటి విషయాలు పట్టించుకోవాలంటే చిన్న పిల్లల్ని అతి దారుణంగా చంపేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? మనకి ఎంతసేపు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని వీటి గురించి మాత్రం మనం కొట్టుకుంటున్నాం. ఇంకా దేశంలో ఏ సమస్య లేనట్టు ఒక్క హిందూ, ముస్లిం, క్రిస్టియన్ నన్ను అడిగితే మనందరం ఒకటే అని నేను అంటాను. ఖచ్చితంగా మనందరం ఒకటే అని నేను అంటాను. ఎందుకంటే చాలా వరకు ఒక విషయం మనం మాట్లాడాలంటే నేను చాలా విషయాలు అనుకున్నా, కానీ నా మాట ఒక్క ఒక్కరున్నా ఇద్దరున్నా నాకు చాలా సంతోషం. ఈ లైవ్ ఒక పది మంది చూసినా నాకు చాలా సంతోషం. పది మందిలో ఒక ఇద్దరు ఒక్కరు మారినా నాకు చాలా సంతోషం. ఒకటే చెప్తున్నాను, మనం రోడ్డు మీద ఏవో చిన్న చిన్నవి అమ్ముకుంటున్నారు. ఓకే, వాళ్ళు చెక్ చేయొచ్చు, అన్నీ చెక్ చేయొచ్చు. అందులో తప్పు ఉంటే మీరు వాళ్ళని క్వశ్చన్ చేయాలి. అంతేగాని తప్పు లేకుండా రోడ్డు మీద అమ్ముకునే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ వీడియోలు తీసి పబ్లిక్లోకి పెడితే, తప్పు చేస్తే వీడియోలు తీస్తే పర్లేదు, తప్పు చేయకపోయినా వీడియోలు చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు తప్పు చేశారనుకోండి, మీరు వీడియో తీయండి, పబ్లిక్లోకి పెట్టండి, పబ్లిక్ చూసుకుంటుంది, పోలీసులు చూసుకుంటారు, అందరు చూసుకుంటారు వాళ్ళని. తప్పు చేయని వాళ్ళని కూడా మీరు చాలా వరకు క్వశ్చన్ చేయాలి. ఎలాంటి వీటిపైన వాళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా మీరు క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేస్తే నిజంగా మీరు క్వశ్చన్ చేస్తే నిజంగా చాలామంది మారుతారు. పబ్లిక్ క్వశ్చన్ చేస్తే ఎవడైనా మారాల్సిందే, అది ఎంత పెద్ద తోపైనా మారాల్సిందే. ఇప్పుడు రోడ్ల మీద అమ్ముకునే వాళ్ళని మనం ఇబ్బంది పెట్టి వాళ్ళ వీడియోలు తీసి వాళ్ళు చనిపోయేలా మనం చేస్తున్నాం. నేను రీసెంట్గా బస్సులో కూడా ఒకటి చూశాను. ఒక అమ్మాయి తను ఏదో ఆఫీస్ నుంచి వచ్చేసి వచ్చి అలాగా తను నిలబడ్డాడు, ఇంకేం చేయలే. కానీ ఆ వీడియో ఎన్ని లక్షల మంది చూసారంటే వాళ్ళ ఫ్యామిలీ వరకు వాళ్ళ వరకు వెళ్ళిపోయింది. తను పాపం చనిపోయాడు. ఇలా మనం వాళ్ళని చంపేస్తున్నాం. మనకి ఇందులో ఆనందం ఏంటో తెలియదు. పోలీసులు దీనిపైన రియాక్ట్ అయ్యారు, రియాక్ట్ అయ్యి పట్టించుకున్నారు. నాకు అది చాలా సంతోషంగా ఉంది. చూడండి, నేను ఇప్పుడు ఇన్ని వీ ఇన్ని వీడియోలు చేస్తున్నాను, కానీ ఇన్ని వీడియోలు చేస్తున్నాను కానీ నేను నాకు ఇష్టమైనవన్నీ పక్కన పెట్టేసి వీటి గురించి మాట్లాడుతున్నాను. అర్థం చేసుకోండి, ఇలాంటివి మనం మనమే ఆపాలి. ఇలాంటి నా కొడుకులందరినీ మనం అడ్డాలి. మనం తప్పు చేసిన నా కొడుకుల్ని వదిలేస్తున్నాం. అది అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, తప్పు చేసిన వాళ్ళు మనం వదిలేస్తున్నాం. మన అబ్బాయిలు అనుకో ఏం చేస్తున్నారు, ఒక అమ్మాయి నచ్చితే ఇప్పుడు ఈ వీడియో అన్ని టాపిక్లు టాపిక్ల గురించి మాట్లాడడం ఒక థర్టీ మినిట్స్ వన్ అవర్ ఖచ్చితంగా మాట్లాడతాం. ఖచ్చితంగా ఒక గంట సేపు అయినా అరగంట సేపు అయినా మాట్లాడదాం. మనం ఒక అమ్మాయి ప్రేమిస్తే ఒక అమ్మాయి ప్రేమిస్తే ఓకే, మీరు కూడా చేయొచ్చు, తప్పులేదు. ఒక అమ్మాయి చెయ్యను అని ఉంటే మీరేమో అమ్మాయిని బలవంతం పెట్టి అమ్మాయిని చంపేసి, ఇప్పుడు అమ్మాయిలు కూడా మన అబ్బాయిలు చంపేస్తున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. అది ఇలా ఉన్నారు సమాజంలో చాలామంది. మీరందరూ మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లవ్ చాలా గొప్పది. లవ్ ఎంత గొప్పదంటే అంత గొప్పది. కానీ ఇప్పుడు లవ్ అంటే చాలామందికి ఎటకారంగా ఉంది. లవ్ అంటే వాళ్ళకి ఎలా తెలుసా, అమ్మాయి నచ్చిందా ఓకే, అవసరాలన్నీ తీర్చుకున్నామా అయిపోయింది. అది మన అబ్బాయిలైనా సరే అలానే ఉన్నారు. మంచిగా సిన్సియర్గా లవ్ చేసే వాళ్ళని మనం ఎప్పుడూ లవ్ చేయం. అదే అబద్ధం లవ్ అయితే అందరూ చేస్తారు. ప్రతి ఒక్కరికి ఒకే ఒక విషయం చెప్పాలి. నిజంగా చాలా వరకు చిన్న ఫోన్ కాల్ వచ్చింది, అందుకే మధ్యలో ఆగిపోయింది, ఏమనుకోకండి.
మన టాపిక్ ఏంటంటే, చాలామంది ఎలా ఉన్నారంటే చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తున్నారు. చిన్న పిల్లల్ని. మనము వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం చూసాం. చిన్న పిల్లల్ని ఇలా వేసి వాళ్ళు చంపేస్తున్నారు చాలామంది. చిన్న పిల్లల మీద మీకు కామం ఎలా కనిపించిందో కూడా నాకు అర్థం కావట్లే. వాళ్ళు చిన్న పిల్లల్ని వదలట్లేదు, ముసలమ్మని వదలట్లేదు, ఆఖరికి జంతువుల్ని కూడా వదలట్లేదు. మన దేశం ఇలా తయారైంది. మనమేమో వీటి గురించి పట్టించుకోకుండా మీరు హిందూ, మీరు క్రిస్టియన్, మీరు ముస్లిం, నా దగ్గరికి రండి, నేను హిందూ ప్రసాదం తింటాను, క్రిస్టియన్ ప్రసాదం తింటాను, ముస్లిం తింటాను. నిజం చెప్పాలంటే మనం అన్ని దేవుళ్ళని నమ్మాలి, అందరూ ఒకటే. మనమే ఒక విధంగా కొట్టుకుంటున్నాం వాటిని చూసి. సరే, మీరు మీరు మారితే అదే చాలు, ఇంకా కులాల కోసం కొట్టుకుంటాము అంటే అది మీ ఇష్టం. ఇలాంటి సమస్యల గురించి మనం ఎదుర్కోవాలి. స్కూలు స్కూల్ అయినా కాలేజీ అయినా ఎలా ఉందంటే అది పరిస్థితి అక్కడ చిన్నపిల్లలు పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఎలా అంటే, సార్లు అయితే అందరు సార్ల గురించి కాదు, కొందరు గురించి. వాళ్ళు సార్లు అని పిలవడం కన్నా బూతులు తిట్టి పిలవచ్చు, కానీ నేను ఇప్పుడు అది వాడలేను, అర్థం చేసుకోండి. ఈ వీడియో ఎవరైనా చూడవచ్చు, అందుకే నేను భయం కాదు, బూతులు కొంచెం మన నోటి నుంచి కొంచెం వద్దు. అలాంటి వాళ్ళు ఎలా తెలుసా, చిన్న పిల్లలు ఎక్కడ పడితే అక్కడ తాగడం, వాళ్ళు బీభత్సంగా కొట్టడం, మేడంలు కూడా కొట్టడం ఇలా చేస్తున్నారు. మీరు వాళ్ళు మీరు చెప్పిన మాట వినకపోతే ఒక దెబ్బ కొట్టండి, అంతేగాని మీకు నచ్చినట్టు కొట్టకండి. వినకపోయారా వాళ్ళ పేరెంట్స్కి మీరు కంప్లైంట్ చేయండి. అంటే వాళ్ళు వాళ్ళు వినకపోతే మీరు కంప్లైంట్ చేయొచ్చు, పర్లేదు. అంతేగాని వాళ్ళు మీకే అధికారం ఉందని వాళ్ళని కొట్టడం చాలా తప్పు. స్కూల్ అంటే కాలేజీలు అంటే ఎలా ఉందంటే, ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఫుడ్ ఫుడ్ గురించి. ఫుడ్ అస్సలు ఏం బాగట్లేదు, గంజి నీళ్ళలా ఉంటాయి ఫుడ్. కొన్ని కొన్ని హాస్టల్లో చూడడం, స్కూల్ అంట వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని నమ్మి వాళ్ళని ఇక్కడ పెడితే మీరేం చేస్తున్నారు? వాళ్ళకి ఫుడ్ సరిగ్గా ఉండదు, ఏమీ ఉండదు. నేను ఒకటే చెప్తున్నానండి, మీలో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఏ ప్రాబ్లం ఉన్నా దానిపైన మనం రియాక్ట్ అవుదాం. ఇది కొంచెం నేను వేరే మొబైల్ తెచ్చాను, అందుకే కొంచెం క్లారిటీ ఉండదు. మనం మాట్లాడే దీనికి క్లారిటీ ఉండకపోయినా పర్లేదు. కాకపోతే నేను ఒకటే చెప్తున్నాను, ఈ విషయం పైన చాలామందికి కోపం రావచ్చు. ఇప్పుడు నేను చెప్పే విషయం పైన. అంటే చాలామంది ఎలా ఉన్నారంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద డబ్బుందని, పదవుందని, ఏ ఏది పడితే అది చేయొచ్చని ఆఖరికి చిన్న పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. ఆఖరికి పేదవాడిని కూడా చాలా మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా చాలా తక్కువగా చూస్తున్నారు. పని చేసే వాళ్ళు కూడా చాలా తక్కువగా చూస్తున్నారు. డెలివరీ బాయ్ అయితే ఒకసారి చూ ఒకసారి ఈ మధ్య చూసాను అది. డెలివరీ బాయ్ అయితే ఏం ఏంటంటే మెట్లు ఉన్నాయి, మెట్లు ఉన్నాయి అన్నారు, మెట్లు ఉన్నాయి అన్నారు. మెట్ల మీద ఎక్కి అది పెద్ద బరువు, అది చాలా బరువు ఆ మూట. అది ఆ మూటని నాలుగో ఫ్లోర్ వరకు తీసుకెళ్ళాలి. కానీ అక్కడ లిఫ్ట్ ఉంది ఒకటి. ఆ లిఫ్ట్ లిఫ్ట్ మీద వద్దు, మెట్ల మీద నుంచి రా అన్నారు. పాపం మెట్ల మీద నుంచి తనకి ఏమైనా అవుతే, అంటే సపోజ్ అంత బరువు ఉంది, తనకి ఆవేశం వచ్చో లేకపోతే ఏదైనా సపోజ్ ఏమైనా వచ్చి తనకి ఏమైనా అవుతే మీ రెస్పాన్సిబిలిటీ కాదు. ఎందుకంటే డబ్బు ఉందని పొగరు, పదవి ఉందనే అహంకారం చాలా ఉన్నాయి. నాకు మాటలు రావట్లేదు చెప్పాలంటే. ఎందుకు ఇవన్నీ చెప్పాలి? ఇప్పుడు లిఫ్ట్ ఉందంటే లిఫ్ట్ మీద నుంచి రమ్మనాలి. వాళ్ళు కష్టపడ్డారు, మీరు వాళ్ళకి డబ్బులు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి. అంతేగాని తగ్గించి ఇంత లేట్గా ఎందుకు వచ్చావు తగ్గించి, అది మీ తప్పు అయినా వాళ్ళ తప్పులాగే మీరు చూపిస్తున్నారు చాలామంది. మీకు డెలివరీ బాయ్స్ అన్నా లెక్కలేదు, బైక్ మెకానిక్స్ అంటే లెక్కలేదు. ఏ ఏ పని చేసినా సరే ఒక రైతుని చులకంగా చూస్తారు చాలామంది. పని చేసే వాళ్ళు ఎందుకు చులకంగా చూస్తారో నాకు అర్థం కాదు. నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరూ మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డబ్బు ఉందనే పొగరుతో చూడకండి. పదవి, ఇప్పుడు ఒక పదవి ఉందండి, ప్రజలు వాళ్ళని నమ్మి వాళ్ళకి ఓటేసి గెలిపిస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏమీ చేయట్లే. నేను అందరి గురించి కాదు, కొందరి గురించి అంటున్నాను. కోపం రావచ్చు ఎవరికైనా సరే, కోపం వచ్చినా పర్లేదు. ఈరోజు నేను చాలా విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను కాబట్టి మాట్లాడి తీరుతాను ఖచ్చితంగా. చూడండి, ఇప్పుడు నాకేదైనా ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా నాకేదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మీరున్నారు, మీరు నాకు సపోర్ట్ చేస్తారనే ఒక ధైర్యం. సపోర్ట్ అంటే ఏ విధంగా అంటే ఇలాంటి విషయాలపైన మీరు నా వెంట ఉంటారని.
అంతే. చాలామంది అంటే కొందరికి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. అంటే వాళ్ళకి యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినా వాళ్ళకి సాలవు. అంటే యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తే మిమ్మల్ని తిరిగి మళ్ళీ అడుగుతారు, కొంచెం హెల్ప్ చేయండి, నా ప్రాబ్లం ఇలా ఉంది. మీరు వాళ్ళని అభిమానిస్తున్నారు కాబట్టి అభిమానించిన వాళ్ళకి ప్రాబ్లం ఉందంటే మీరు మీకు తోచినంత పదో, ఐదో, వంద, రెండు వందలు ఇలా చాలామంది పెద్ద అభిమాని అయితే వెయ్యి, రెండు వేలు ఇలాగేస్తారు. వాళ్ళ సమస్య ఉందో లేదో మనకు తెలియదు. సమస్య ఉన్నోళ్ళకి వేసినా పర్లేదు, సమస్య లేని వాళ్ళకి చిన్న చిన్న పిల్లలకి హార్ట్ ఆపరేషన్కి డబ్బులు ఉండాలని కొందరు, కొంతమంది నిజాలు చెప్తున్నారు. ఆ నిజాలకే మీరు మనీ వెయ్యండి, అంతేగాని అడ్డమైన విషయాలు కాదు. చిన్న పిల్లలకి హార్ట్ ప్రాబ్లం అయినా ఏ ప్రాబ్లం అయినా డబ్బులు అడుగుతారు. వాటి పైన మీకు తోచినంత ఒక పదైనా వేయండి, ఇరవై రూపాయలైనా వేయండి, ముప్పై అయినా వేయండి, అంతేగాని వాళ్ళు తక్కువ చేయకండి. ఇదే నా కోరిక. అబద్ధంగా చేసిన వాళ్ళకి డబ్బు ఎప్పుడు ఎప్పుడు నిలవదు, అది ఎప్పుడో ఒక రోజు పోవాల్సిందే. నిజాయితీగా ఉన్నప్పుడే డబ్బు ఉంటుంది. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం చాలా విషయాలపై రియాక్ట్ అవ్వాలి. నేను రియాక్ట్ అవుతాను. నాకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే, ఏమొచ్చినా సరే నేను రియాక్ట్ అవుతాను, ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను. నాకు ఏ ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను. ఏవైనా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, మాట్లాడదాం. చాలామంది ఇప్పుడు నన్ను సపోర్ట్ చేసినా చేయకపోయినా నాకేం పర్లేదు, సపోర్ట్ చేస్తే ఇంకెన్నో మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. నాకేదో మీ నుంచి డబ్బు ఏమో నాకు నాకేం వద్దు, నాకు ఒకటే మీ నుంచి సపోర్ట్ అనేది చాలా ఉంటే నేను చాలా విషయాలపై రియాక్ట్ అవుతాను. రియాక్ట్ అవ్వాలని నాకు ఉంది, కానీ ఏం చేస్తాం, మన సిచ్యువేషన్స్ ఏవి మనల్ని డిమాండ్ చేయట్లేదు. చాలా వరకు మనం తప్పులు చేసిన వాళ్ళు మాత్రం ఎంకరేజ్ చేస్తున్నాం, తప్పు చేయని వాళ్ళు మాత్రం మనం తొక్కేస్తున్నాం. ఇప్పుడు వేరే టాపిక్ గురించి మాట్లాడితే, చాలామంది చిన్న పిల్లల్ని చంపేస్తున్నారు. చిన్న పిల్లల్లో వాళ్ళకి ఏం కనిపిస్తుంది? పుట్టిన పిల్లల్ని కూడా వదలట్లేదు. ఆఖరికి నేను అందరూ ఇలా ఉంటారు అన్ను, కన్న తండ్రి కన్న తండ్రి పిల్లల్ని చంపేస్తున్నారు. ఇది ఎక్కడ రూలు నాకైతే అర్థం కావట్లేదు. కన్న తండ్రి పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళకి వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకొని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవడమే చేసింది. కన్న తల్లి మీద అంటే కన్న తల్లి మీద కూడా మనకి చాలా వస్తున్నాయి ఇలాంటివన్నీ. ఇప్పుడు చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఏంటంటే వాళ్ళు చాలా వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకి చెప్పుకోలేరు, ఉండలేరు. కాబట్టి అలాంటి వాళ్ళపైన మనం పెత్తనాలన్నీ. నేను ఒకటే చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని మనం ఎదుర్కోవాలి ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళు ఎదుర్కొ ఎదుర్కొంటే ఇలాంటి నా కొడుకులు ఇంకొకటి ఇలా చెయ్యాలంటే వాళ్ళకి భయం రావాలి. భయం వస్తేనే మారుతారు. భయం రావాలి వాళ్ళకి, అన్నీ సిగ్గు అన్నీ వాళ్ళకి రావాలి, బుద్ధి రావాలి. బుద్ధి వచ్చినా సరే ఆ తప్పులకి వాళ్ళకి ఒకరికి మీరు నడి రోడ్డు మీద పబ్లిక్ అందరూ తీసుకొచ్చి వాడు చూస్తుండగానే వాడి కాళ్ళు చేతులు వాడు ఏ ఏ పార్ట్ ఉన్నాయో వాడి కళ్ళ ముందే వాడికి నరకం అంటే ఏంటో చూపించి మరీ చంపాలి. అప్పుడు ఇంకొకటి ఇలా చెయ్యాలంటే భయపడతారు. అలా భయపడడమే నాకు కావాలి. ఎందుకంటారా, ఇప్పుడు వాడిని చూసి ఇంకోడు, ఇంకోడిని చూసి ఇంకోడు అలా చేసుకుంటూ ఉంటే రక్షణ ఎక్కడండి? రక్షణ ఎక్కడా? ఇప్పుడు నేను చేసే వీడియోలకి నేను ఎన్నో, నాకు అన్ని దేవుళ్ళు ఇష్టం, అన్ని దేవుళ్ళ పైన నేను వీడియోలు చేస్తాను. ఎందుకంటే నాకు అందరూ ఇష్టం కాబట్టి అన్ని దేవుళ్ళ పైన నేను వీడియోలు చేస్తాను. అంతేగాని నేను ఎప్పుడూ ఈ కులాల గురించి మతాల కోసం నేను కొట్టుకోను. మనకి నేను చాలామందికి నేను అందరిలాగా ఇస్తానని చెప్పి మోసం చేయను. చాలామందికి మన యూట్యూబ్ ఛానల్ మోనిటైజేషన్ అంటే యూట్యూబ్ ఛానల్ కొంచెం సక్సెస్ అయిపోతే ఆ తర్వాత నుంచి ప్రతి ఒక్కరి నెలకి వంద రూపాయలు అంటే ప్రతి ఒక్కరికంటే ఎవరైతే నెలలో నెలలో ఒక ఐదుగురిని సెలెక్ట్ చేస్తాను, ఐదుగురిలో ఎవరో ఒకరు గెలిచారు అనుకోండి, ఎవరో ఒకరు మన కామెంట్లు బట్టి ఇలా మనం ఏదో ఒక పోటీ పెడతాము. దాంట్లో గెలిస్తే వాళ్ళకి వంద రూపాయలు, వంద రూపాయలే కదా అని మీరు తక్కువ అంచనా వేయకండి. వంద రూపాయలతో పాకెట్ మనీ అనుకోండి, మీ ఖర్చులకు వస్తుంది, ఏ అవసరానికైనా వస్తుంది. నేను మీకు తర్వాత చెప్పాలనుకున్నాను కానీ ఇప్పుడే చెప్పేశాను. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి చాలామందికి బుద్ధే లేదు అసలు. చాలామందికి బుద్ధి లేదు. మనం చెడ్డ వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు, మంచి వాళ్ళు ఎప్పుడూ సపోర్ట్ చేయరు. అది ఒకటే నాకు చాలా బాధగా ఉంది. మీరు మంచి వాళ్ళని సపోర్ట్ చేస్తే అంతకన్నా నాకేం కావాలి చెప్పండి. చాలామందికి అస్సలు బుద్ధే బుద్ధి వస్తుందో రాదో నాకు తెలియదు, రావాలనే కోరుకుంటున్నాను. ఇంకో విషయం, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కాకపోతే లైవ్లో ఎవరైనా ఉంటే ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకుంటే నేను చాలా రకాలుగా బాగుంటుంది. నిజంగా నాకు ఇప్పుడు ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు. సరిగ్గా చెప్పాలంటే నాకు అర్థం కావట్లేదు, అలా ఉంది నా సిచ్యువేషను. ఏం చేస్తాను చెప్పండి, మన సిచ్యువేషన్ అలా ఉంది. రోజు రోజుకి ఏ వీడియో వస్తుందో తెలియట్లేదు, ఏ వీడియో వల్ల ఎవరు చనిపోతున్నారో కూడా తెలియట్లేదు. అంటే ఇప్పుడు ఈ వీడియో గురించి ఎందుకన్నానంటే, వీడియోలో చాలామంది బస్సు ఎక్కినప్పుడు కానీ అంటే తప్పుడుగా ఆడవాళ్ళ మీద చెయ్యేస్తారు. వాళ్ళ పైన మీరు వీడియో తీసి రియాక్ట్ అవ్వచ్చు, పబ్లిక్ వాళ్ళని చూసుకుంటుంది, పోలీసులు చూసుకుంటారు, అందరూ చూసుకుంటారు. మనం తప్పు చేయని వాళ్ళు కూడా అందరూ లాగేస్తున్నాం అనమాట. అమ్మాయిని టచ్ చేయకపోయినా అమ్మాయి అతన్ని వీడియో తీసి తన యూస్ కోసం, తనకి లైక్స్ కోసం, తను ఏదో వైరల్ అవ్వాలని ఉద్దేశంతోనే ఆ వీడియో తీసింది. ఇప్పుడు అతను చనిపోయాడు, వాళ్ళ ఫ్యామిలీకి ఎవరు దిక్కు, వాళ్ళ ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు? ఏమో తన వల్ల వాళ్ళ ఫ్యామిలీ అంత బాగా రన్ అవుతుందేమో మనం చెప్పలేం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇలా మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు. మీకు తెలిసిపోద్ది కదా, అంటే వాళ్ళు నిజంగా తప్పు చేస్తుంటే వాళ్ళ బి అంటే వాళ్ళ పద్ధతి బట్టి మీకు తెలిసిపోద్ది, వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో కూడా మీకు తెలిసిపోద్ది. ఎందుకంటే అది వీడియో వస్తుంది కాబట్టి మీకు తెలిసిపోద్ది. అక్కడ ఆ రోజు నాకేమీ అనిపించలేదు, ఎందుకు అంత బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి, కొన్ని మంచి కామెంట్లు వచ్చాయి. అయినా చాలామంది ఆ వీడియో చూశారు, కొన్ని లక్షల మంది ఆ వీడియో చూశారు. చూసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటే, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంటారు నిజంగా తప్పు చేశాడా లేదా అనే ఒక డౌట్ మీద ఉంటారు. ఆ డౌట్ మనం వాళ్ళకి ఇవ్వాలా ఇవ్వకూడదా?
అంటే సమాజం అనేది ఎటు పరిగెడుతుందో కూడా తెలియట్లేదు. నేను నా వల్ల ఒక పది మంది మారితే నిజంగా చనిపోవడానికైనా నేను రెడీగా ఉంటా. నేను చాలాసార్లు కొన్ని విషయాలు చెప్పాలి, మీతోనే చెప్పుకోవాలి అవన్నీ. నేను కొన్ని టైం వచ్చినప్పుడు అది మీతోనే చెప్తాను ఖచ్చితంగా. అర్థం చేసుకుంటారని. ఈ వీడియో ఒక్కరు చూసినా, లైక్స్ కొట్టకపోయినా, సబ్స్క్రైబ్ కొట్టకపోయినా, ఈ వీడియో ఒక్కరు చూసినా సరే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎంత వరకు నేను మాట్లాడాను అంటే అది మీకోసమే. మీలో ఒక్కరు మారినా కూడా నాకు చాలా సంతోషం. అర్థం చేసుకోండి. చాలా వీడియోలు చూస్తారు. ఈ వీడియో ఒక పది మంది చూసినా కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. మీ వల్ల ఒక్కరు మారినా కూడా నాకు చాలా సంతోషం. ఇంకా ఏ టాపిక్ గురించి మాట్లాడాలన్నా మీరు నాకు చెప్పండి, నేను దాని గురించి మాట్లాడతాను ఖచ్చితంగా. ఇంకొందరు అయితే ఏం చేస్తున్నారంటే, ఇంకొందరి గురించి చెప్పాలి. ముఖ్యంగా పెద్ద పెద్ద యూట్యూబర్స్ అయినా ఎలా ఉన్నారంటే డబ్బుల కోసం ఏ పనైనా చేస్తారు. అది మీకు కూడా తెలుసు. ఏ పని అంటే అంటే చిన్నపిల్లల్ని బ్యాడ్గా చూపిస్తారు. అంటే కొందరు ఉన్నారు చిన్న పిల్లల్ని కూడా. నేను కొన్ని యూట్యూబర్స్ పేర్లు విన్నాను. యూట్యూబ్ అంటే ఈ యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా వాళ్ళ పేర్లు విన్ వాళ్ళే వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర చేసిన పిల్లల పైన ఎక్కడ పడితే అక్కడ చేయడం ఇలాంటివి చేస్తున్నారని వాళ్ళే కంప్లైంట్ ఇచ్చాడు. చూశారు కదా, మనం ఇలా ఉన్నాం, మనం ఇలా తయారవుతున్నాం, మన రాష్ట్రం ఎలా తయారవుతుంది, మన దేశం ఎలా తయారవుతుంది. ఒకరు బయటకు వచ్చి ఇది తప్పు అని ప్రశ్నిస్తే తనని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. తను తప్పు లేకపోయినా తను జైల్లో పెట్టారు. అది ఎంతవరకు కరెక్ట్? ఈ ఈ సమాజంలో తప్పులు ఇన్ని జరుగుతున్నాయి అని వేలెత్తి చూపించినందుకు జైల్లో పెట్టాడు. ఇంకో వ్యక్తిని అయితే తప్పులు జరుగుతున్నాయని జైల్లో పెట్టాడు. ఇలా అందరినీ జైల్లో పెట్టుకుంటూ కూర్చుంటే చాలామంది ముందుకు వస్తారు ఎదిరించడానికి. అలా ఏమో రేపో మాపో నేను కూడా కంప్లైంట్ ఇవ్వచ్చేమో, వీటి పైన రియాక్ట్ అవ్వాలి అని నేను కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఎవరికి తెలుసు? మీరు అనుకోవచ్చు ఇది వ్యూస్ కోసమో లైక్స్ కోసమో దేనికోసమో కాదు. ఒక్క మీలో మీలో అందరికీ ఒక చిన్న, రేపు మాట్లాడదాం.